విశాఖ ఉత్తర నియోజకవర్గ వైకాపా అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజు శుక్రవారం విశ్వతేజ స్కూల్ను సందర్శించారు. ఇటీవల పదో తరగతి పాస్ అయిన విద్యార్థులను వాళ్ల తల్లిదండ్రులు అభినందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ భాస్కర్రావు మాట్లాడుతూ, గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఉత్తర నియోజకవర్గం నలభై రెండో వార్డు రైల్వే న్యూ కాలనీ పరిధిలో విద్యా సంస్థ నిర్వహిస్తూ అనేక మందిని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్లామని అన్నారు. విద్యా సంస్థలకే తలమానికంగా నిలిచిన విశ్వతేజ విద్యా సంస్థలను నమ్మి తమ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాట వేసుకున్న తల్లిదండ్రులకు విద్యా సంస్థ యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ సునీత, కార్పొరేటర్లు ఆళ్ల లీలావతి శ్రీనివాస్, కేవీఎన్ శశికళ, దుప్పలపూడి శ్రీనివాస్, యువజన విభాగం అధ్యక్షుడు ఆళ్ల శివగణేష్, గంగా మహేష్, అంబటి శైలేష్ తదితరులు పాల్గొన్నారు.
సిఎస్ఆర్ ఫండ్స్ గురించి మీకు ఐడియా ఉంది కదా. సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని గుజరాత్, మహారాష్ట్ర, యూపీకి పట్టుకెళ్తుంటే నేను రీసెంట్లీ ఫైట్ చేసి పోర్ట్ ట్రస్ట్ నుంచి thirty four thirty four crores point seven six lakhs తీసుకొచ్చాను సిఎస్ఆర్ ఫండ్స్. మీరు ఇక్కడ వ్యాపారం చేసుకుని ఇక్కడ లాభాలు సంపాదించుకుని మీరు ఎక్కడ గుజరాత్కి ఎక్కడ పట్టుకెళ్తాను. ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షలు సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చి ఇప్పుడు ఇంకా వైడెన్ చేస్తున్నాం. అంటే దాన్ని ఎలా చేస్తున్నాం అంటే డివైడర్ లేకుండా ఇంకా వైడెన్ చేసి ఏఎస్ఆర్ స్టాచ్యూ, సీతమ్మధార నుంచి ఏఎస్ఆర్ స్టాచ్యూ నుంచి మ్యారిట్ హోటల్ వరకు కూడా వన్ సైడ్ వాకింగ్ ట్రాక్ వస్తుంది. ఆ రోడ్లో వన్ సైడ్ వాకింగ్ ట్రాక్ వస్తుంది.
చాలా శుభదినం ఈరోజు. మనందరం అందరికీ కేకే రాజు గారికి కోఆపరేట్ చేయవలసిందిగా నేను కోరుకుంటూ కేకే రాజు గారికి మాకు మాకు కొంచెం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి ఆహ్వానించిన విశ్వతేజ స్కూల్ యాజమాన్యానికి, టీచర్స్ కి, భాస్కర్రావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషం ఈరోజు మాకు మద్దతు తెలిపి ఇక్కడ ఇక్కడికి ఆహ్వానించి మీ ఆశీస్సులు అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా ఒక అవకాశం కల్పిస్తే మీ అందరికీ కూడా తె- తెలుసు. ఒకసారి ఫోటోలు.
I Bhaskar Rao, correspondent of Vishwateja School. మేము స్కూల్ స్టార్ట్ చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. ఇంతవరకు ప్రతి సంవత్సరం మంచి రిజల్ట్ ఇస్తూ, అందరూ పాస్ అయ్యేటట్లు చేస్తూ మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేమంతా ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. హైయెస్ట్ మార్కులు వచ్చే వారికి ఆ, మంచి అవార్డ్స్ ఇవ్వడానికి మన కేకే రాజు గారి చేతుల మీదుగా ఈరోజు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అతను హైయెస్ట్ మార్కులు వచ్చినందుకు పేరెంట్స్కి, టీచర్లకి ఆ, మన రాజు కేకే రాజు గారు అభినందించారు. వాళ్ళకి మా యొక్క నమస్కారాలు.
ఆ, మేము ప్రతి సంవత్సరం ఈ డిసిప్లైన్గా ఎడ్యుకేషన్ నేర్పించడం ఈ ఏరియాలో మా స్కూల్లో ఈ ఇటువంటి మీడియం ఏరియాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఏరియాని సెలెక్ట్ చేసుకొని ఇటువంటి ఏరియాలోనే మన పిల్లల్ని డెవలప్ చేస్తే మనకు నేమ్ ఉంటుందని ఇటువంటి ఏరియాలో మేము ఎయిటీ నైన్లో స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను విలువలతో కూడుకున్న విద్య అనేది పిల్లలకి అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి వారం కూడా స్పోర్ట్స్ని కండక్ట్ చేయడం కానీ, వాళ్ళలో ఉండే పిల్లల యొక్క నైపుణ్యతని బయటకు రప్పించడం కానీ, అలాగే గేమ్స్కి ఇంటర్నేషనల్, నేషనల్ కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ, కబడ్డీ, ఆ, వాలీబాల్, క్రికెట్ ఇటువంటి వీటిని కూడా మేము పంపించడం జరుగుతుంది. ఎవరైతే పేరెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ వాళ్ళ స్టూడెంట్స్ కూడా ఎన్సీసీలో జాయిన్ చేయడం కానీ, భారత్ స్కౌట్లో జాయిన్ చేయడం కానీ అలా జరుగుతుంది. Every day four to five అనేది అదర్ యాక్టివిటీస్ అనేది మేము నేర్పించడం జరుగుతుంది. అలాగే ఈ స్కూల్ని డెవలప్ చేస్తున్నందుకు చేసుకుని వస్తున్నాం. ఈ ఈ ఇంత డెవలప్ అవడానికి మా యొక్క పేరెంట్స్ సహకారం, ఇక్కడ ఉండే నాయకులు, పెద్దవాళ్ళు అందరి సహకారంతో ఈ స్టేజ్ వరకు మా స్కూల్ వచ్చిందని వాళ్ళందరికీ నేను నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఈ స్కూల్లో నా స్కూల్ ఉండడానికి నేను గర్వంగా ఫీల్ అవుతూ ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ ఈ ఏరియా పీపుల్స్ కూడా మంచి పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఇచ్చి పంపిద్దామని నేను ఎంతో కృషి చేస్తానని ఆ, అని అందరికీ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.